రి ఇక నువ్వు వంట చేయడానికి నేను చేస్తాను నువ్వు వంట చేసి చేసి నీ చేతులు వాచిపోయాయి వెళ్ళు వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చో అరగంటలో వంట పూర్తి చేసి తీసుకొస్తాను వెళ్ళు వెళ్ళమంటుంటే పత్ వంటలుగా కూర్చున్నావే ఆనంద్గాడికి రాలేదా వంట చేస్తున్నాడు వచ్చాడు రెడీ వచ్చేశావా నువ్వు తగలడు తిందుకుంటాను పూతరేకు తీయలేదేంటి చీచీ కంట్రీ కంట్రీ ఇది పూతరేకు కాదు చేతులు తుడుచుకునే పేపర్ ఉప్పు దేంటో కూరలో ఉండదు చె పూరకు ముందు సాంబారు చేస్తుంటే చెయ్యి జారి ఉప్పు డబ్బా మొత్తం సాంబార్ లో పడిపోయిందా కూరలో ఉంటుంది ఇదేంటి ముల్లంగి ముక్క కాదు ఉప్పు డబ్బా మూత ఉప్పు డబ్బా అయ్యో నువ్వు ఆ తెల్లని పిల్ల ఎలా తినగలదనుకున్నావురా బుక్ చూసే చేశానరా ముప్పై ఆరో పేజీలో క్యారెట్ కూర ఎలా చేయాలో రాసు చివరి పేజీ చూస్తే చింతిస్తున్నాం ముప్పై ఆరో పేజీ అరవై మూడో పేజీ గాను అరవై మూడో పేజీ ముప్పై ఆరో పేజీ గాను మారిపోయింది క్షమించండి అని రాశారు అది నా తప్పు కాదు అచ్చ తప్పు సరే ఈ ఎంత ఇది మునక్కాడ కాదు ఉప్పు డబ్బాలో స్పూను ఆనంద్ నువ్వు నాకు ఏదైనా సహాయం చేయాలనుకుంటే ఆ మొత్తం నేనే తినాలా వద్దు నాకు చదువు నేర్తావా జనవరి తెలిసింది చాలు ఇదేమిటో చెప్పు తెలుసు వెరీ గుడ్ కానీ మర్చిపోయాను ఎం ఎం ఫోర్ మదర్ అంటే అమ్మా నా అమ్మా కెంపర్ మదర్ అంటే అమ్మా నీ అమ్మా ఇదేంటో చెప్పు అది మర్చిపోయాను డబ్ల్యూ డబ్ల్యు అంటే ఏమిటి నీ అమ్మ తల ఏమిటి నా అమ్మ తల కిందులైందా నువ్వే కదా ఎమ్మ తల చేశావు అవును నేనే చేసాను ఇదంతా నా తప్పే ముందు నువ్వు ఎవరి దగ్గర సరిగ్గా నేర్చుకుని నా పెళ్లి గురించి మీరు ఎక్కువ శ్రమపడక్కర్లేదు నేను ఆల్రెడీ ఇక్కడ ఓ అమ్మాయిని చూశాను మనస్సు ఇచ్చేశాను మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను ఒప్పుకోకపోతే ఒప్పుకోకపోయినా చేసుకుంటాను మీ మనస్తృప్తి కోసం ఒకసారి వచ్చి చూసి వెళ్ళారు ఇట్లు మీ చిరంజీవి

ఎప్పుడో పెళ్లి అయిపోయి ఉండాలి మధ్యలో నా కూడా అది కాదు బామర్దే నోర్మీ వాడిని బామర్ది అని అంటే నాలుగు కోచేస్తాను అలా పిలిచే హక్కు నా ఒక్కడికి మాత్రం ఆలోచించరా రేపే నేను మేనేజర్ అయిపోతాను మారుతి గారు కొంటాను డ్రైవింగ్ సీట్ లో నేను నా పక్కన పద్దు పద్దు పుస్త మీద నా చెయ్యి నీకంటే ముందు అప్పు చేసి నేను మారుతి గారు కొంటాను డ్రైవింగ్ సీట్ లో నేను చూసే వాళ్ళకి నువ్వు డ్రైవర్ లాగా అమ్మాయి ఓనర్ లాగా కనబడతున్నావు ఎక్కువగా వాళ్ళతో మాట్లాడమంటే చంపేస్తా నువ్వే చెప్పావు అవును నేనే చెప్పాను ఇప్పుడు నేనే వద్దని చెప్తున్నా పాపం వాళ్ళు మంచి వాళ్ళు తెలుసా అసలు నీ ప్రవర్తన చూస్తుంటే నేను ఒక బ్రోకర్ లాగా నువ్వు పత్తు మాట్లాడడానికి నోనైనా వచ్చిందిరా ఏమన్నాడు ఈ చీర నీ కోసమే తెచ్చాం నాకెందుకండి వద్దండి పర్వాలేదులే ఎలా ఉంది నాన్న మహాలక్ష్మిలా ఉంది అంటున్నారు ఏమ్మా సరిగ్గా ఫోన్ చేయవా ఇంత సన్నగా ఉంటే ఎలా మా ఊరికి తీసుకెళ్లి బాగా తమల పెట్టి అదే తిండి పెట్టి లాగేసి పంపిస్తా ఉంటున్నారు మా పేరెంట్స్ నమస్కారం నమస్తే నీతో మాట్లాడడానికి వచ్చారు పద్దు ఇక్కడ ఉందండి పెద్దవాడు ముందు కూర్చోసా నువ్వు చెప్తాను అదేమిటా వెళ్ళి కాఫీ తీసుకురా వాళ్ళు కాఫీ తాగారు అదిగో పర్వాలేదు నువ్వు తాగిరా పో అమ్మయ్యా ఇంత కాలానికి మా వాడు పెళ్లి కొప్పుకున్నాడంటే అంతా మీ సెలవే బాబు చిరంజీవి పెళ్ళా నాకు చెప్పలేదే మీ కజిన్ నన్ను ఎలా టీచ్ చేస్తుందో అందుకే లోపలికి వెళ్ళమన్నాను ఇలా ఎగతాలు చేస్తే ఆయనకి బాంతవుతుంది నువ్వు ముందు లోపలికి వెళ్ళిపో మనం ఆఫీస్ కి కెళ్ళి మాట్లాడుకుందామండి ఆఫీస్ లోనా జూ పార్క్ కెళ్దాం జూ చిచి ఆ హోటల్ కి వెళ్దాం పదని హోటల్ కా అంటే ఏమిట్రా ఇది నువ్వు చేస్తుంది ఏమైనా బాగుందా ఏమటమా నువ్వు ఇప్పుడు వచ్చావ్ అత్తయ్య రండి రండి ఏమ మా వాడేదో నిన్ను కొట్టాడు తిట్టాడు అన్నారు అదే లేదు అత్తయ్య మీరు లోపలికి వెళ్ళి మాట్లాడుకోండి పొండి మన జూ కి వెళ్దాం నీ కోసం ముసలి గ్యాంగ్ వచ్చింది రండి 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 ఏదేదో విన్నాం బాబు మనసు బాధపడి అమ్మాయిని ఊరికి తీసుకెళ్దామని వచ్చాం వెరీ గుడ్ మా మావయ్య మీరు ముందు లోపకెళ్ళి వెళ్ళండి పెద్ద వాళ్ళందరూ ఉండగానే పెళ్లి విషయం మాట్లాడుకోవడం మంచిది బాబు మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటే మా అమ్మగారితో మాట్లాడి గుర్తుందా ఓ అలాగే ఉన్నారు అలాగే ఉన్నారా ఎవరు అనుకుంటున్నారు ఎవరు అనుకుంటారు నోరు పోయి ఈ అబ్బాయి ఎవరు పక్కింటి వాడు ఓహో కాస్త ఇలా వస్తారా అదలా పెళ్లి కారు చెప్పారు మరి చంటి చంటి అలా మా వచ్చాడు మీరు మా తాతగారితో మాటండి మీరు చెప్పింది ఆయన విని ఓకే అంటే మాకు ఓకే మీ అబ్బాయి మా మనవరాలి చాలా హింస పెడుతున్నాడట మా చంటి చెప్పాడు అదేం లేదండి పువ్వులా చూసుకుంటున్నాను చాలా సంతోషం ఇంతకీ నువ్వెవరు బాబు అల్లుడు అల్లుడు అల్లుడా అవును అలాగే ఉన్నాడు అలాగే ఉన్నాడా మొట్టం మీరు చెప్పింది వాస్తవే ఉండదా మరియు ఏమి చెప్పేది అదే అనయ్యా